ఒక చిన్న గ్రామంలో తేజ అనే యువకుడు ఉండేవాడు. అతడు చాలా దయగలవాడు. అడవిని మరియు జంతువులను ఎంతో ప్రేమించేవాడు. రోజూ తన గ్రామం పక్కనున్న అడవికి వెళ్ళి చెట్లకు నీళ్లు పోసేవాడు, గాయపడిన జంతువులకు సహాయం చేసేవాడు. ఒకరోజు అడవిలో తేజకు ఒక సింహం కనిపించింది. అది గాయపడి ఉండడంతో తేజ దానికి మందు వేసి ఆహారం పెట్టాడు. కొద్ది రోజుల్లో ఆ సింహం పూర్తిగా కోలుకుంది. ఆ రోజు నుంచి తేజకి ఆ సింహానికి మధ్య ఒక మంచి స్నేహం ఏర్పడింది. తేజ వచ్చినప్పుడల్లా సింహం ఆనందంగా అతడి దగ్గరికి వెళ్ళేది. కొన్ని రోజుల తర్వాత తేజ అడవిలో ఏదో జరుగుతుంది అని అడవి లోపలికి వెళ్ళాడు. అక్కడ అడవి దొంగలు ఉన్నారు. వారు జంతువులను వలలో బంధించి వాటిని అమ్ముతున్నారు. ఈ విషయం తెలిసిన తేజ వెంటనే వారిపై దాడికి వెళ్ళాడు. అక్కడ దొంగలతో కొద్దిగా ఘర్షణ జరిగింది. కొద్దిసేపటికి జంతువుల కోసం వేసిన వలలో తేజ చిక్కుకున్నాడు. ఎంత ప్రయత్నించినా బయటపడలేకపోయాడు. భయంతో ఎవరైనా కాపాడండి అని కేకలు వేశాడు. ఆ కేకలు విని సింహం అక్కడికి వచ్చింది. తన స్నేహితుడు తేజ వలలో చిక్కుకున్నాడని చూసి సింహం చాలా కోపంతో గర్జించింది. దొంగలు సింహం గర్జన విని భయపడి పారిపోయాడు. సింహం తన బలమైన పళ్లతో వలను చింపేసింది. తేజను బయటకు తీసి సురక్షితంగా అడవి బయటకు తీసుకెళ్ళింది. దొంగలు సింహం గర్జన విని భయపడి పారిపోయారు. తేజ కళ్ళలో ఆనంద బాష్పాలు వచ్చాయి. నువ్వు జంతువైనా నిజమైన స్నేహితుడివి అని సింహాన్ని ఆలింగనం చేసుకున్నాడు. ఆ రోజు నుంచి గ్రామస్తులు కూడా జంతువుల పట్ల ప్రేమతో ఉండడం నేర్చుకున్నాడు. దయతో చూపిన సహాయం ఒకరోజు మనకే రక్షణగా మారుతుంది. ఇలాంటి మంచి నీతి కథలు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ మీకు నచ్చితే మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు.